వెనక్కి వెళ్ళి మనం చూసుకుంటే కనుక హిట్ అయిన సినిమాలు నాలుగు ఉంటే ఫ్లాప్ అయిన సినిమాలు పది ఉన్నాయి. కానీ అందరం హిట్ అయిన సినిమాల గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ వస్తాం. ప్రధానంగా అఖండ, పుష్ప, అలాగే ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్, ఈ నాలుగు సినిమాల గురించే మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా టాపిక్స్ గురించి మాట్లాడాల్సి వస్తే ఈ నాలుగు చిత్రాల విజయాల గురించి ఎక్కువగా మాట్లాడుతూ వచ్చాం. అయితే ఫ్లాప్ అయిన సినిమాలు నిజానికి పది వరకు ఉన్నాయి. ఆ సంక్రాంతికి విడుదలైన అన్ని సినిమాలు, అలాగే ఈ మధ్య వచ్చిన గని కానీ, ఆ మధ్యలో వచ్చిన సినిమాలు కానీ, ఇవన్నీ కూడా అనుకున్నంత స్థాయిలో ఆదరణ పొందలేదు. అయితే ఇవి కూడా తక్కువ బడ్జెట్ చిత్రాలు, అంటే వాళ్ళ మార్కెట్ను మించి ఖర్చు చేసి ఈ సినిమాలను తీసుకురావడం జరిగింది, బిజినెస్ చేయడం జరిగింది. అల్టిమేట్గా ఇవన్నీ ఫెయిల్ అయిపోయాయి. ఫస్ట్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక బంగార్రాజు అనే సినిమా నాగార్జున నాగచైతన్య కాంబినేషన్లో సంక్రాంతి టైంలో ఒక మంచి సీజన్లో విడుదలయ్యి, అంటే నాలుగేళ్ల ఐదేళ్ల క్రితం సోగ్గాడే చిన్నాయన ఇదే సంక్రాంతి సీజన్లో విడుదలయ్యి మంచి విజయాన్ని అందుకుంది. దానికి సీక్వెల్గా మళ్ళీ అదే సీజన్లో ఆ సినిమా రావటం, తొలిసారి నాగార్జున నాగచైతన్య ఎప్పుడైతే ఆచార్యలో చిరంజీవి రామ్ చరణ్ ఎలా నటించారో అలాగే నాగార్జున నాగచైతన్య తొలిసారి పూర్తి స్థాయి పాత్రలో ఆ సినిమాలో నటించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఆ సినిమా మళ్ళీ అంటే ఓల్డ్ ఫార్మాట్, ఓల్డ్ డ్రామా, అదే తరహా డ్రామా చూసిన పాత సినిమాలన్నింటినీ కలిపేసి ఒక మిక్సీలో వేసి కొట్టినట్టుగా స్క్రిప్ట్ రావటం, దానికి తగ్గట్టుగానే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా లేకపోవటం, ఇవన్నీ కూడా ఆ సినిమాను నాలుగు ఐదు రోజులలోనే మన కంప్లీట్గా బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా ప్రభావాన్ని చూపలేకపోయింది. సీజన్ సంక్రాంతి సీజన్ అవ్వగానే ఆ సినిమా డిసప్పాయింటింగ్, అంటే చాలా తక్కువ కలెక్షన్లు నమోదు చేయడం జరిగింది. ఎక్కువ ఎగ్జాగరేషన్ చేసి అప్పుడు ఏ వసూలు చేసింది యాభై కోట్లు వచ్చింది, అరవై కోట్లు వచ్చింది అన్నారు. కానీ డిస్ట్రిబ్యూటర్లు చాలా ఏరియాలో ఆ సినిమా విషయంలో లాస్ అవ్వడం జరిగింది. పర్టికులర్గా నైజాం ఏరియాలో ఆ సినిమాకి అసలు ఫస్ట్ నుంచి కూడా ఏ రకమైన ఒక కాన్ఫిడెంట్గా లేదు ఆ సినిమా. సో అది ఫెయిల్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చిన ఆచార్య ఫలితం తర్వాత ఇండస్ట్రీలో ఒక అంటే మేకర్స్ మొత్తానికి కాన్సెప్ట్ల విషయంలో కానీ మార్కెటింగ్ విషయంలో కానీ గేర్ మార్చాల్సిన అవసరం ఏర్పడింది అని చెప్పేసి ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. అంటే సినిమాలు హిట్ అయిన సినిమాలు కూడా నిజానికి ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ లాంటివి కూడా బాగా బ్లాక్ బస్టర్లు అయిపోయి కలెక్షన్లు వచ్చాయి. కేజీఎఫ్ వెయ్యి కోట్లు వసూలు చేసింది, ట్రిపుల్ ఆర్ వెయ్యి కోట్లు వసూలు చేసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఆ సినిమాలు డిస్ట్రిబ్యూటర్లకి సేవ్ చేసినాయి జస్ట్ అంతకుముందు ఆ తర్వాత వచ్చిన నష్టాలని పెద్దగా ఏమీ అవి పూడ్చలేకపోయాయి. ట్రిపుల్ ఆర్ చూసుకుంటే భారీ మొత్తాలకు అమ్మడం జరిగింది. ఆ లాంగ్ రన్ అనేది ఒక మూడు వారాల లాంగ్ రన్ అనేది ఆ సినిమాకు ఉండటం, అల్టిమేట్గా ఏంటంటే ఎంతో కొంత లాస్ లేకుండా ఆ సినిమా బయటపడగలిగింది. అలాగే కేజీఎఫ్ కూడా ఆ వెయ్యి కోట్లు వసూలు చేసింది, ట్రిపుల్ ఆర్తో పోటీగా ఉంది ఈ సినిమాను, అంటే టాప్ త్రీ గ్రాసర్గా ట్రిపుల్ ఆర్ను కూడా దాటేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఈవెన్ కర్ణాటకలో సినిమా ఇంకా సేవ్ అవ్వలేని పరిస్థితి. దాదాపు వంద కోట్ల బిజినెస్ అనేది కర్ణాటకలో కేజీఎఫ్కి అయింది. స్టిల్ ఇప్పటికీ అది తొంభై కోట్లు మాత్రం వసూలు చేసింది. గ్రాస్ పరంగా చూసుకుంటే నూట అరవై కోట్లు నూట డెబ్బై కోట్లు వస్తుంది, కానీ షేర్ వంద కోట్లు రావడానికి స్టిల్ ఇంకా కేజీఎఫ్ టూ అనేది కర్ణాటకలో కష్టపడుతుంది. హిందీలో నాలుగు వందల కోట్లు వసూలు చేసింది, తెలుగులో సేవ్ అయిపోయింది, అలాగే తమిళ్లో కర్ణాటకలో పదహారు కోట్ల లాభాన్ని తీసుకువచ్చిందని చెప్పి గొప్పగా చెప్పుకున్నప్పటికీ కూడా సొంత లాంగ్వేజ్లో కేజీఎఫ్ పెర్ఫార్మెన్స్ అనేది అంతగా లేదు. సో ఎందుకంటే అధిక ధరలకు ఈ సినిమాల అమ్మడం వల్ల, అంటే స్థాయిని మించి అమ్మడం అనేది జరిగింది. క్రేజ్ని ఈ రకంగా అమ్మేయటం వల్ల చాలా ఇబ్బందులను డిస్ట్రిబ్యూటర్లు ఎదుర్కొంటూ వస్తున్నారు. ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా నైజాం వరకు ఓకే, దిల్ రాజుకు ఈ సినిమా లాభాలను తీసుకువచ్చింది, కానీ ఆంధ్రాలో లాంగ్ రన్ ఉండబట్టి ఈ సినిమా సేవ్ అయింది. కానీ లేదంటే గనక కృష్ణా, గుంటూరు అలాగే ఈస్ట్ కొన్ని ఏరియాల్లో ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్లు చర్చి చేయడం ఎలాగోలా సేవ్ అయ్యావురా బాబు, లాస్ అవ్వకుండా అనే పరిస్థితిలో ట్రిపుల్ ఆర్ సినిమా చివరి వరకు పెర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ చూసుకుంటే కనుక రాబోయే సినిమాల విషయంలో క్రేజ్ను బట్టి కాకుండా డిస్ట్రిబ్యూటర్లను కానీ బడ్జెట్లను కొంచెం తగ్గించుకుని, కరోనా వల్ల నిజానికి అనుకున్న దానికంటే ఎక్కువ బడ్జెట్లు అయింది, బట్ ఇదే బడ్జెట్ పెరిగింది మనకు వసూలు చేసిందనే దానికి తగ్గట్టుగానే తర్వాత సినిమాలకు కూడా ఖర్చు పెట్టడం, అదే తరహా రేట్లకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మడం జరుగుతుంది. బట్ ఈసారి చేయబోయే సినిమాల విషయంలో కాస్త తగ్గి మేకర్స్ కూడా డిస్ట్రిబ్యూటర్లను దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లను కానీ ఆ బిజినెస్ని కానీ చేయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఆచార్య విషయంలో చూసుకుంటే ఇప్పటికే ఈ సినిమా వచ్చిన లాసులను చిరంజీవి, రామ్ చరణ్ అలాగే నిర్మాత నిరంజన్ రెడ్డి భరించడానికి సిద్ధమయ్యారు. చిరంజీవి, రామ్ చరణ్ కలిసి పది కోట్లు వెనక్కి ఇచ్చి డిస్ట్రిబ్యూటర్లకు కూడా వాటిని ఇవ్వాల్సిందిగా కోరినట్టుగా తెలుస్తుంది. అలాగే నిరంజన్ రెడ్డి తనకు వచ్చిన బిజినెస్ లాభాలు ఏవైతేనే వాటిని కంప్లీట్గా వెనక్కి ఇచ్చేయడం జరిగింది. ఇక కొరటాల కొరటాల ఈ సినిమాని ఒక ప్యాకేజ్ లాగా తీసుకుని బడ్జెట్ను ఈ సినిమాని కంప్లీట్ చేయడం జరిగింది. లాస్ట్లో ఎక్కువ అవడం పట్ల మళ్ళీ నిరంజన్ రెడ్డి నుంచి డబ్బు తీసుకోవడం, కరోనా వల్ల బడ్జెట్ ఎక్కువ అవడం, ఇవన్నీ తీసుకుని మొత్తానికి సినిమాని అయితే పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు కొరటాల ముందున్న అతిపెద్ద సమస్య ఏంటంటే ఎన్టీఆర్ సినిమాను మొదలు పెట్టడానికంటే ముందే ఆచార్య లెక్కలను సరిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపొద్దున ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎన్టీఆర్ సినిమా రిలీజ్ విషయంలో ఇవి చాలా తలనొప్పిగా మారే అవకాశం ఉంది. సో కొరటాల కూడా ముందుగా డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించిన అన్ని లెక్కలను సరిచూసిన తర్వాతే ఎన్టీఆర్ సినిమా దానికి సంబంధించిన చిత్రీకరణకు వెళ్ళనున్నారు. సో అది కంప్లీట్ అయిన తర్వాతే మొదలవుతుందని చెప్పి తెలుస్తుంది. ఒక విధంగా ఇది ఎన్టీఆర్ సినిమాకు గుడ్ సైన్గా చెప్పుకోవచ్చు. ఇక స్క్రిప్ట్ పరంగా కానీ ఏమన్నా పరంగా ఆచార్య డిసప్పాయింట్మెంట్ను ఎంత త్వరగా మర్చిపోయి ఎన్టీఆర్ సినిమా మీద దృష్టి పెట్టడం అనేది కొరటాల ముందున్న అతిపెద్ద సవాల్గా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమా విషయంలో కానీ అలాగే చిరంజీవి చేయబోతున్న నెక్స్ట్ సినిమాల విషయంలో కూడా ఇప్పుడు బడ్జెట్ బిజినెస్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించనున్నారు. ఎందుకంటే ఎక్కువ అధిక బడ్జెట్లు దానికి తగ్గట్టుగా బిజినెస్ చేయకుండా అందుబాటు ధరల్లో ఉండేలాగా మనం సినిమాలను చేద్దాం. దానివల్ల ఏంటంటే టికెట్ రేట్లు పెంచకుండా సాధారణ రేట్లకే ప్రేక్షకులు సినిమాలు చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు అనే ఒక ఐడియా ఇప్పుడు అందరికీ దాన్ని ఎక్కువగా మనం ఇంపార్టెంట్ విషయంగా భావించాలి అని చెప్పేసి ఇండస్ట్రీలో చర్చ అయితే మొదలైంది. సో ఈ విధంగా ఇండస్ట్రీలో ఆచార్య అనేది ఒక పెద్ద మార్పుకు ఒక సంకేతంలాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు.